నమస్కారం, విజన్ టీవీకి స్వాగతం. ఎన్డీఏ కూటమితోనే అభివృద్ధి సాధ్యం. నల్లమిల్లి, అనపర్తి నియోజకవర్గం, పెదపూడి మండలం. గడిచిన సార్వత్రిక ఎన్నికలలో ఎన్డీఏ కూటమి ద్వారా గెలుపొందిన శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తొలిసారిగా పెదపూడి మండలం విచ్చేసిన సందర్భంగా పెదపూడి మండల కూటమి కార్యకర్తలు, అభిమానులు రామకృష్ణారెడ్డికి ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సుపరిపాలన అందించడమే ఎన్డీఏ కూటమి యొక్క లక్ష్యం అని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపిన విధంగా మెగా డిఎస్సి ద్వారా నేడు 16,300 ఉపాధ్యాయ పోస్టులు విడుదల చేయడం జరిగిందని, గత ప్రభుత్వం కక్షపూరితంగా పెట్టిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేయడం జరిగిందని, అదేవిధంగా పెన్షన్ దారులకు గడచిన 3 నెలల నుండి రాబోవు ఏప్రిల్ నెలతో కలుపుకొని 7,000 రూపాయలు అందించడం జరుగుతుందని రామకృష్ణారెడ్డి తెలియజేశారు. సభానంతరం పెన్షనర్లతో కలిసి చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేసి ఇంతటి ఘనవిజయం అందించిన ప్రజలందరికీ ధన్యవాదములు తెలియజేశారు.
ఇవాళ ఏదైతే ఎన్నికల ముందు కూటమి తరఫున చంద్రబాబు నాయుడు గారు హామీలు ఇచ్చారో, ఎన్నికలు అయిన వెంటనే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన క్షణంలోనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు కానీ, మెగా డిఎస్సి నోటిఫికేషన్ పైన సంతకం పెట్టడం కానీ, వృద్ధులకి పెన్షన్ 3,000 నుంచి 4,000 పెంపుదలకు సంబంధించిన ఫైల్ పైన కానీ, అన్నా క్యాంటీన్ల ప్రారంభం గురించి కానీ తక్షణమే సంతకాలు చేసి ఇచ్చిన హామీని వెంటనే నెరవేర్చుకున్న ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి చెంపపెట్టు అనడం కన్నా చెంపపెట్టు అనేది చాలా చిన్న పదం, ఈడ్చి తన్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం. కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఇవాళ భగవంతుడు స్క్రిప్ట్ రాశాడు. ఇవాళ కూటమికి అఖండ విజయం చేకూర్చారు. ఇవాళ కూటమి లక్ష్యం ఒకటే, సుపరిపాలన అందించాలి, అభివృద్ధి దిశలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, అదేవిధంగా సంక్షేమం ముందుకు తీసుకెళ్లాలనే లక్ష్యంతోనే ఇవాళ పనిచేయడం జరుగుతుంది. ఎక్కడ కక్షలకు కానీ కార్పణ్యాలకు కానీ తావులేదు. సుపరిపాలన అందిస్తూ ప్రజల శ్రేయస్సే లక్ష్యంగా పనిచేయడం జరుగుతుంది. ఇవాళ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు తక్షణమే ఈ కార్యక్రమాలు చేశారో, ముఖ్యంగా పెన్షన్ల పెంపుదల చేస్తూ నిర్ణయం తీసుకున్న దానికి కృతజ్ఞతగా ఇవాళ పెదపూడి మండలంలో పెదపూడిలో వృద్ధులు వికలాంగులతో చంద్రబాబు నాయుడు గారి కృతజ్ఞత తెలియజేసే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారో దానికి నిన్న రంగంపేట మండలంలో రైతులతో కలిసి చంద్రబాబు నాయుడు గారి కృతజ్ఞతలు తెలిసే కార్యక్రమం చేపట్టాం. మధ్యాహ్నం యువత ఆధ్వర్యంలో బీఈడీ చదువుకున్న ఉద్యోగులు ఎవరైతే, నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారితో మెగా డిఎస్సికి ఏదైతే సంతకం పెట్టిన దానికి కృతజ్ఞత కార్యక్రమం మధ్యాహ్నం అనపర్తిలో తెలియజేయడం జరుగుతుంది. సుపరిపాలన అందించడమే లక్ష్యంగా మేము ముందుకెళ్తామని మరొక్క మారు ప్రజానీకానికి తెలియజేసుకుంటా ఉన్నాం.